Friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా రెండు చింతల మండలం రెండు చింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు ఐదవ రోజు జూనియర్స్ విభాగం పోటీలు. ఆ జూనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. కాకర్ల సురేష్ బాబు గారు, చల్లపల్లి గ్రామం, నాదెండ్లవారిపాలెం గ్రామం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి. కాకర్ల కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్లవారిపాలెం గ్రామం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి.